హాయ్ అండి, ఈరోజు పన్నీర్ కర్రీ ఎలా చేద్దామో చూద్దామండి. కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి కొద్దిగా పన్నీర్ ముక్కలు కట్ చేసి దాంట్లోనే వేసి కొద్దిసేపు వేగనివ్వాలండి. లైట్గా, ఎక్కువ అవసరం లేదు. వేగిన తర్వాత దాంట్లోని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్, టమాటా, కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకొని నూనెలోనే వేసి బాగా కొద్ది వేగనివ్వాలండి. వేగి వేగనివ్వాలి. టమాటా, పచ్చిమిర్చి వేయాలి. ఆ తర్వాత దాంట్లోకి కొద్దిగంత కాజు కూడా వేయాలండి. సాల్ట్ వేయాలి. వేసి బాగా వేగనిచ్చి పక్కకు పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఇలాచి, లవంగ, సాజీరా కూడా కొంచెం ఒక ఆకు వేసి దాంట్లోనే మిక్సీకి ప్యూరీ చేసి పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఒక బాండి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి కాజుని కొద్దిగంత ఫ్రై చేసుకొని తీసి పక్కకు పెట్టుకోవాలండి. పక్కకు పెట్టుకున్న తర్వాత దాంట్లోకి ఆనియన్స్ కూడా మళ్ళీ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేయాలండి. వేసిన తర్వాత దాంట్లోకి కొంచెం కొత్తిమీర కూడా వేయాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి. పసుపు వేయాలి. వేసుకున్న కొంచెం కలిపిన తర్వాత దాంట్లోకి ప్యూరీ చేసి పెట్టుకున్న దాన్ని వేయాలండి. వేసి కొద్దిసేపు మగ్గిన తర్వాత ఆయిల్ తేలిన తర్వాత అప్పుడు కారం, ప మళ్ళీ ఉప్పు, సరిపడ ఉప్పు, ధనియా పౌడర్ వేసుకోవాలండి. వేసుకొని కొద్దిగా టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఆ తర్వాత పన్నీర్ ముక్కలను కూడా వేసి కాజు కూడా పైనంగా వేసేయాలండి. వేసిన తర్వాత కొద్దిసేపు ఉడకనివ్వాలండి. ఎలా ఉందో చూ.